Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము ragi idli ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపప్పు, ఇంకా ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలి. ఇంకొక గిన్నెలో సేమ్ అదే గ్లాస్ తోటి 2 గ్లాసులు రాగులు తీసుకోవాలి. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక అరకప్పు అటుకులు తీసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. ఫస్ట్ మనం రాగుల్నే మిక్సీ పట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకొని ఆ తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అయితే రాగిపిండి మెదగడానికి కొంచెం ఎక్కువే టైం పట్టుద్దండి. మనకి పిండి ఎంత మెదిగినా కూడా అది పొట్టు కొంచెం పొట్టులాగే కనిపిస్తూ ఉంటుంది, మెత్తగా ఏమీ అనిపించదు. ఆ తర్వాత అటుకులని మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఈ మినపప్పు రాగుల్ని సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మినపప్పు చాలా తొందరగా మెదిగిపోతుంది, రాగిపిండి మాత్రం లేటుగా మెదిగిద్ది అనమాట. అందుకని మనం వీటిని సపరేట్గా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకొని టిఫిన్కి సరిపోను మనం ఒక గిన్నెలో వేసుకొని దీనిని ఒక నైట్ వరకు ఉంచుకోవాలి. నైట్కి చక్కగా పొంగిద్దండి. ఆ తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని దీనిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని చక్కగా ఇలా బాగా కలుపుకొని ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్లలో కొంచెం ఆయిల్ రాసుకొని మనం ఇడ్లీలాగా వేసుకుందాము. ఇలా ఇడ్లీ ప్లేట్లలో ఆయిల్ కొంచెమే రాసుకోవాలండి, లైట్గా రాసుకోపోయినా పర్వాలేదు, వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇడ్లీ వేసుకోవాలి. వీటిని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని మనం ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. మనకి ఇవి ప్రెస్ చేసినా కూడా ఉడకనట్టే అనిపిస్తాయి, కానీ ఉడుకుతాయండి. మనకి మామూలుగా ఇట్లా ప్రెస్ చేసినప్పుడు కొంచెం సాఫ్ట్గానే అనిపిస్తాయి, చల్లారాక మంచిగా ఉంటాయి అన్నమాట. ఇవి స్టవ్ ఆఫ్ చేసాక కూడా వెంటనే తీయొద్దండి ప్లేట్లలో నుంచి, కొంచెం ఒక 5 నిమిషాలు చల్లారాక తీసుకుంటే మంచిగా వస్తాయి ఇడ్లీ. లేదంటే కొంచెం ఇడ్లీలు అది దగ్గరకు వచ్చినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరమైన ragi idli రెడీ.